ఒక్క పైసాలని ఇచ్చిందా? ఇయ్యకుంటే ఇట్లా నూరి, ఇస్తే ఇట్లా నూరి, ఇయ్యలే కదా. ఇప్పుడు మళ్ళా ఇస్తా నమ్మకం ఉందా మీకు? ఏమన్నా ఇస్తారా? ఇయ్యరు. ఇస్తారా? కానీ మీ గ్రామంలో ఇంతో అంతో అభివృద్ధి జరిగిందంటే ఎవరి వల్ల జరిగింది? ఎవరు? ఏ ప్రభుత్వం వల్ల? ఏ ప్రభుత్వం? ఏ ప్రభుత్వం? ఇది ప్రజలకు చెప్పాల్సిన బాధ్యత మీది. మీ గ్రామానికే పరిమితం కాదు. మళ్ళీ చెప్తున్నా, మీరందరు నాయకులు, మీరందరూ కూడా మీరు పక్క గ్రామాలు కూడా చెప్పుకురావాలి. కాబట్టి కేవలము ఈ రెండు సంవత్సరాల్లో రాష్ట్ర ప్రభుత్వం ఒక్క పైసా కూడా ఇయ్యలే. కానీ అయినా రాష్ట్ర ప్రభుత్వం మేము బాగా గెలుస్తాం బాగా గెలుస్తాం అనుకుంటున్నారు. సింబల్ మీద ఎలక్షన్స్ పెడితే రాష్ట్ర కాంగ్రెస్ పార్టీకి ఒక్క సీటు కూడా రాదు అసలు. ఎందుకంటే ప్రజల లోపల తెలుసు రాష్ట్ర ప్రభుత్వం ఒక్క పైసా ఇయ్యలేదని చెప్పని. అందుకే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఇప్పుడు ఏం చేస్తుందంటే, సర్పంచ్లు అందరు గెలిచిర్రు, గెలిచిన వాళ్ళందరూ గంప కింద అమ్ముకున్నారు, మేమే గెలుస్తాం మేమే గెలుస్తామని చెప్పి అంటున్నారు. అంటే ఐదు వందల మంది సర్పంచులు, కాంగ్రెస్ పార్టీ సర్పంచులు, బీఆర్ఎస్ పార్టీ సర్పంచులు ఒక్కదికైతే, భారతీయ జనతా పార్టీకి సంబంధించిన వంద మంది సర్పంచులు ఒక్కరికి చాలు మనకు. ఎందుకంటే ఆ దమ్ము మనకు ఉంటుంది, ఆ దమ్ము మనకు ఉన్నది. కాబట్టి వాళ్ళు మనం ఫస్ట్ నుంచి పార్టీని నమ్ముకున్నాం, పార్టీ సింబల్ మేము పార్టీ కోసం గెలుస్తాం. మనం కాంగ్రెస్ వాళ్ళు బీఆర్ఎస్ వాళ్ళు బీఆర్ఎస్ అని చెప్పుకోలే, కాంగ్రెస్ అని చెప్పుకోలే. కానీ భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు కూడా నేను భారతీయ జనతా పార్టీ బలపరుస్తున్న అభ్యర్థిని అని చెప్పించి ఎలక్షన్లు గెలుస్తాం మనం, అవునా కాదా? కాబట్టి ఇప్పుడు గ్రామాలను అభివృద్ధి చేయాల్సిన బాధ్యత మన మీద ఉంది. నేను ఎంపీని, నాకు ఎంపీ నిధులు ఉంటాయి, నాకు ఎంపీ నిధులు ఉంటాయి, సిఎస్ఆర్ ఫండ్స్ తీసుకొస్తా, కేంద్ర ప్రభుత్వం నిధులు తీసుకొస్తాం, తీసుకొచ్చి మీ అందరికీ తప్పకుండా ఈ నూట ఆరు గ్రామాలను ఫస్ట్ ఇంపార్టెన్స్ ఇస్తాం. మిగతా కూడా ఇస్తాం మనం. మిగతా పార్టీ సర్పంచ్లను మనం వ్యతిరేకించాం. ఎందుకంటే పార్లమెంట్ సభ్యులుగా మనకు అందరూ ఓటేసారు, అందరూ ఓటేసి గెలిపించారు మనల్ని, అందరికీ చేస్తాం. కానీ బీజేపీ సర్పంచ్లుగా మీకు ప్రజ ప్రజలు మీకు బాధ్యత అప్పచెప్పారు కాబట్టి మీకు ఇంపార్టెన్స్ ఇవ్వాల్సిన బాధ్యత నాకు ఉన్నది. అట్లని చెప్పి వేరే గ్రామాలు నిర్లక్ష్యం చేయమనం. నేను వేరే గ్రామ సర్పంచ్ కూడా విజ్ఞప్తి చేస్తున్నా, మీడియా ద్వారా కానీ సోషల్ మీడియా ద్వారా కానీ, ఈ చెప్పే సూచనలు మీకు కూడా మీకు కూడా చెప్తున్నా, మీకు కూడా మంచి పని చేసుకోవాలి. సర్పంచ్ అంటే ఒక మంచి వాతావరణం ఉండాలి. గ్రామాలలో ఈ అధికారం ప్రతిపక్షం అనేది మనం తీసేయాలి ఫస్ట్. బీజేపీ సర్పంచులు, ఉప సర్పంచులు, వార్డు మెంబర్ ఎక్కడ ఉన్నారో మీ దగ్గర ఎక్కడ కూడా ఆయన కాంగ్రెస్ పార్టీ, ఆయన బీఆర్ఎస్ పార్టీ నాకు వ్యతిరేకంగా పోటీ చేసిండు, నన్ను ఓడగొట్టే ప్రయత్నం చేసిండు, నాకు ఓట్లు వేయలేదు, నాకు ప్రచారం చేయలేనది అందరు మైండ్ లెక్కలు ఫస్ట్ తీసేయాలి. గ్రామంలో ఐదు సంవత్సరాలు మీరు ప్రశాంతంగా సర్పంచ్గిరి చేయాలంటే మీరు అందరితో కలిసి మెలిసి ఉండాలి. అందరు మీకెందుకు మనకెందుకు చేస్తారు సపోర్టు?
ఎవరు వ్యక్తులు వాళ్ళకు ఉంటారు, ఎవరు మనుషులు వాళ్ళకు ఉంటారు, ఎవరి అభిమానం వాళ్ళకు ఉంటుంది. కాబట్టి మీరందరు చేయాల్సిందంటే మీకు వ్యతిరేకంగా ఎవరు పోటీ చేసిర్రో వాళ్ళందరి కలవాలి ఒకసారి, వాళ్ళందరి సూచన సలహాలు తీసుకోవాలి. మీకు వ్యతిరేకంగా పనిచేసిన నాయకులను కూడా కలవాలి, ఓటర్స్ కూడా మీరు కలవాలి. కలిసి మీ యొక్క మంచితనాన్ని చూసిన తర్వాత మీ మర్యాద చూసినాక, అరే నేను ఓటు అయ్యాక తప్పు చేసిన, నేను ఓటు వేస్తే బాగుండేది, నా ఓటు వేస్ట్ చేసుకున్నా, చెప్పండి చెప్పండి, నా ఓటు వేస్ట్ చేసుకున్నా, పోటీ చేసే అభ్యర్థులు కూడా అబ్బా నేను వట్టైనా పోటీ చేసిండు, ఆయన మంచోడా, ఇంత మంచి మర్యాదస్తుడు, ఇంత మంచోడు, ఇంత మంచి ఆలోచన మీద నేను ఎందుకు పోటీ చేసినా, వేస్ట్ పోటీ చేసి తప్పు చేసినా అనే ఫీలింగ్ రావాలి. అలా బీఆర్ఎస్ కాంగ్రెస్ ఏముండదు, ఆడ అందరం కలిసి గ్రామానికి అభివృద్ధి చేయాలి. ఇది ఫైనల్. గ్రామంలో కొట్లాటలు అసలు ఉండదు. ఇక మిగతా పార్టీలు వాళ్ళ ఇష్టం. భారతీయ జనతా పార్టీ సర్పంచులు ఉప సర్పంచులు ఉన్న కాడ, వార్డు ఉన్న కాడ ఎక్కడ కూడా ఘర్షణ వాతావరణం అసలే గ్రామాల్లో ఉండద్దు. మనకు పోటీ ఎవ్వరు కాదు. మీరు సర్పంచ్ అయినా అయిపోయింది, నెక్స్ట్ మనం సేవ్ చేయడం పని. ఇది దయచేసి అందరం గుర్తుంచుకోవాలి. అభివృద్ధి విషయంలో చెప్పిన తప్పకుండా ఇంకా సిఎస్ఆర్ ఫండ్స్ పట్టుకొస్తా, ఆల్రెడీ మాట్లాడుతున్నాం మనం. ప్రతి గ్రామంలో మీరు గెలిచిన తర్వాత ప్రతి గ్రామంలో మనం వాటర్ ప్లాంట్ ఇవ్వాలని ప్లాన్ చేస్తున్నాం. ప్రతి గ్రామానికి ఒక వాటర్ ప్లాంట్ ఇవ్వడానికి మనం ప్రయత్నం చేస్తున్నాం మనం. దాంతోపాటు అన్ని స్కూల్స్లలో కూడా మనం టాయిలెట్స్, ఫస్ట్ విద్య వైద్యానికి మనం ఇంపార్టెన్స్ ఇవ్వాలి. ఇవి రెండు ఇంపార్టెంట్ మనకు, విద్య వైద్యం. అందుకే సైకిల్స్ ఇచ్చినాం. ఇంకా కొన్ని గ్రామాల్లో సైకిల్స్ రాలే. ఇది వేములవాడకు సంబంధించి రెండు మండలాలు వచ్చినాయి, వాళ్ళ అవి వాళ్ళకు కూడా వచ్చినాయట. అక్కడ మన సర్పంచ్ ఉంటే మన సర్పంచ్ పంచాలి, మన సర్పంచ్ లేకున్నా వేరే పార్టీ సర్పంచ్లు వాళ్ళతో పంచిపోయాలి. సర్పంచ్ సర్పంచే, సర్పంచ్ బీజేపీ కాంగ్రెస్ బీఆర్ఎస్ కాదు. సర్పంచ్ కున్న రెస్పెక్ట్ సర్పంచ్కి ఇవ్వాల్సిందే. మనం అలా బీఆర్ఎస్ సర్పంచ్ అన్నా మనం ఓడగొట్టినా సైకిల్స్ పంచినప్పుడు ఆయన పిలవద్దు అట్లా అనద్దు, ఆ సర్పంచ్ రెస్పెక్ట్ ఇవ్వాలి. అట్లా మీ దగ్గర మన మన సర్పంచ్ దగ్గర వాళ్ళు పంచుతారు సైకిల్. నెక్స్ట్ నైన్త్ క్లాస్ కూడా సైకిల్స్ ఇస్తాం మనం గ్యారెంటీ. అంటే మనం నైన్త్ క్లాస్ సైకిల్ ఇస్తాము. ఫస్ట్ విద్య వైద్యం అనుకుంటున్నాం కాబట్టి మనం ఫస్ట్ ఒకటి వాటర్ ఇస్తున్నాం గ్రామాలలో, స్కూళ్ళలో కానీ గ్రామ పంచాయతీలో కానీ. అది మీరు సర్పంచ్ అందరు డిసైడ్ చేస్తే ఏడ వాటర్ ప్లాంట్ పెట్టాలని డిసైడ్ చేస్తే మనం అలా ప్లాన్ చేస్తున్నాం. మనం మీ స్కూల్ మీ గ్రామాల్లో స్కూల్స్ ఉంటాయి, స్కూల్స్లో అమ్మాయిలు కాబట్టి టాయిలెట్స్లో మనకు మొన్న రివ్యూ వచ్చింది, అవి మనం కట్టించే ప్రయత్నం చేస్తాం. మండల హెడ్ క్వార్టర్లో మనకు ఉన్నాం, అక్కడ హాస్పిటల్స్కు సౌకర్యాలు లేవు. ఆ హాస్పిటల్ మన వేములవాడ, జమ్మికుంట, హుస్నాబాద్, హుస్నాబాద్లో హాస్పిటల్స్ మనం కట్టినాం, మనం చూసినాం. మనం వేములవాడ సిరిసిల్ల వాళ్ళందరూ పోయి ఒకసారి వేములవాడ హాస్పిటల్ పోయి చూసి రావాలి. సర్పంచ్లు అందరూ పోయి పోయి చూసి వచ్చి ఆడ మనం ఏమేమి ఎక్విప్మెంట్స్ ఇస్తామో చూడాలి. మీరు ఆడ డాక్టర్స్ కలవాలి. అన్న సంజయ్ అన్న సిఎస్ఆర్ ఫండ్స్ పట్టుకొచ్చింది కదా, ఏమేమి ఈడ పరికరాలు ఉన్నాయి, ఏమేమి ట్రీట్మెంట్ చేస్తాం ఈడ అని చెప్పి ఫస్ట్ మీరు తెలుసుకోవాలి. ఊకే మనం ఫోన్ చేయనే జ్వరం వచ్చిందనే టక్కన ప్రైవేట్ హాస్పిటల్ తీసుకుపోదు. గవర్నమెంట్ హాస్పిటల్లో స్టాఫ్ ఉన్నారు, మనము ఎక్విప్మెంట్స్ ఇచ్చినాం. ప్రైవేట్ హాస్పిటల్లో లేని పరికరాలు కూడా ఈ ఐదు హాస్పిటల్కి మనం ఇచ్చినాం మనం. కాబట్టి వేములవాడ సిరిసిల్ల వాళ్ళందరూ ఏం చేయాలి, ఒకసారి వేములవాడ హాస్పిటల్ పోయి సంజయ్ అన్న ఏమేమి ఇచ్చింది డాక్టర్ సాబ్, మేము ఏమేమి ట్రీట్మెంట్కి పంపొచ్చడం, మేము మా ప్రజలు వస్తాయని చెప్పి తెలుసుకోవాలి. హుజూరాబాద్ గెలిచిన వాళ్ళు హుజూరాబాద్ హాస్పిటల్ పోవాలి, జమ్మికుంట ఏరియా గెలిచిన వాళ్ళు జమ్మికుంట హాస్పిటల్ చూడాలి, హుస్నాబాద్ గెలిచిన వాళ్ళు హుస్నాబాద్ హాస్పిటల్ పోవాలి. పోయి విజిట్ చేసి ఒక్కసారి మీరు సెల్ఫీ దిగాల. మీ సర్పంచ్, ఉప సర్పంచ్, వార్డు మెంబర్ అందరు పోయి ఆడ సెల్ఫీ దిగాలి హాస్పిటల్లో. సెల్ఫీ దిగి పోస్ట్ చేస్తే ఏమొస్తుందంటే మీ ఊళ్ళో ప్రచారం జరుగుతుందా, ఈ హాస్పిటల్లో అన్ని పరికరాలు ఉన్నాయి, మనకు ట్రీట్మెంట్ అంటే ఈజీగా అవుతుంది అని చెప్పి అది లాభం అవుతుంది. ప్లస్ డాక్టర్తో పరిచయాలు ఏర్పడతాయి. దాంతోపాటు మీ మీ మండల హెడ్ క్వార్టర్లో కొన్ని హాస్పిటల్స్ ఉంటాయి, వాటికి కూడా మనం నెక్స్ట్ సిఎస్ఆర్ ఫండ్స్ ద్వారా ఆ హాస్పిటల్స్ కూడా మనం అత్యాధునిక పరికరాలు ఇచ్చి ఆ హాస్పిటల్ డెవలప్ చేసే ప్రయత్నం చేస్తున్నాం. మనం చేయడానికి సిద్ధంగా ఉన్న ఇబ్బంది లేదు, కానీ ఈ ఇచ్చే లాభం అవి టెక్నీషియన్స్ లేరు. అందుకే మనం సీరియస్గా మాట్లాడి మీరు టెక్నీషియన్స్ డాక్టర్స్ రిక్రూట్ చేసుకుంటా అంటేనే నేను ఇస్తా చెప్పాక వాళ్ళు మాట ఇచ్చిన కాబట్టి మనం ఇష్టం. కాబట్టి కళాశాలకు పాఠశాలకు సంబంధించి కూడా మన అక్కడ సమస్యను పరిష్కరించే ప్రయత్నం మనం చేద్దాం. ఇవన్నీ గుర్తుంచుకోండి. అభివృద్ధి చేసేది మనమే, అభివృద్ధి చేసేది మనమే. రాష్ట్ర ప్రభుత్వం ఒక్క పైసా ఇచ్చే పరిస్థితులు లేదు. ఈ రాష్ట్ర ప్రభుత్వానికి మనము నెల రోజుల డెడ్ లైన్ ఇస్తాం. వన్ మంత్ లోపట వన్ మంత్ లోపట రాష్ట్ర ప్రభుత్వం వెంటనే గ్రామ పంచాయతీలకు నిధులు విడుదల చేయాలి. వన్ మంత్ లోపట. మళ్ళా ఎన్నికల కోడ్ పేరుతోని రాష్ట్ర ప్రభుత్వం తప్పించుకునే ప్రయత్నం చేస్తే దానికి ఏ విధంగా గుణపాఠం చెప్పానో భారతీయ జనతా పార్టీ తెలంగాణ రాష్ట్రంలో రామచంద్ర గారి నేతృత్వంలో గుణపాఠం పక్కా చెప్తాం మేము. రెండు సంవత్సరాల్లో గ్రామ పంచాయతీలకు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఎన్ని నిధులు ఇచ్చింది విడుదల చేయాలి, శ్వేతపత్రం విడుదల చేయాలి. మీరే ఎక్కువ గెలుస్తామంటున్నారు. ఈ నెల రోజుల లోపల ఎలక్షన్ కోడ్తో నిమిత్తం లేకుండా ముందే బడ్జెట్ రిలీజ్ చేయండి. మున్సిపల్ ఎన్నికలు వస్తాయా, జెడ్పీటీసీ ఎంపీటీసీ ఎన్నికలు వస్తాయా, ప్రజలకు సంబంధం లేదు.
మిమ్మల్ని ప్రజలు గెలిపించారు మీరే అంటున్నారు, అంటున్నారు లేదా? మేము ఒక్క కలిసి అంటున్నారు కాంగ్రెస్ వాళ్ళు. వన్ మంత్ లోపల మీరు వెంటనే యుద్ధ ప్రాతిపదికన గ్రామ పంచాయతీలకు నిధులు విడుదల చేయాలి. ఎలక్షన్ కోడ్ రాకముందే నిధులు విడుదల చేసిన తర్వాతనే ఎన్నికలు నిర్వహించండి మీరు. రాష్ట్ర ప్రభుత్వం కనుక వన్ మంత్ లోపల గ్రామ పంచాయతీలకు నిధులు విడుదల చేయకుంటే రాష్ట్ర ప్రభుత్వం మెడలు వంచే బాధ్యతను భారతీయ జనతా పార్టీ తీసుకుంటుంది హండ్రెడ్ పర్సెంట్. నిద్ర ఓనియా మేము, నిద్ర ఓనిచ్చే ప్రసక్తి లేదు. కొట్టాడదామా లేదా? కొట్టాడదామా లేదా? ఇష్టపడ్డ ప్రసక్తి లేదు. నేను ఇష్టపడ్డ, నేను అసలు ఇష్టపడ్డ. గెలిచ గెలవంగానే మా వాళ్ళు ఫుల్ గెలిచిర్రు ఫుల్ గెలిచిర్రు అని చెప్పి మళ్ళీ బడ్జెట్ ఏరియా, ఇప్పుడు బడ్జెట్ ఏరియా ఇవ్వకుండా ఏం చేస్తారు? ఇక జెడ్పీటీసీ ఎంపీటీసీ ఎలక్షన్స్ పెడతారు, మళ్ళీ వాళ్ళు గెలుస్తామంటారు, లేకపోతే కార్పొరేషన్ ఎలక్షన్ పెడతారు, గెలుస్తామంటారు. ఇక గెలిచినాక ఒక్క పైస మళ్ళీ ఎలక్షన్స్ లేవు. ఇక ఈ ఐదు సంవత్సరాలకు ఒక్క పైస ఇయ్యరు. ముఖ్యమంత్రి డైరెక్ట్ పైసలు ఇవ్వమంటున్నాడు. కాబట్టి గ్రామ పంచాయతీలకు వన్ మంత్ లోపల రాష్ట్ర ప్రభుత్వం వెంటనే ఎన్నికల కోడ్ రాకముందే నిధులు విడుదల చేయాలని చెప్పి భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తున్నది. లేకుంటే రామచంద్ర గారి నేతృత్వంలో ఈ తెలంగాణ రాష్ట్రంలో గెలిచిన సర్పంచులు అందరితోని హైదరాబాద్ నడిబొడ్డున పక్క పరేడ్ చేస్తాం. వార్డు మెంబర్లు, ఉప సర్పంచులు అందరితోని హైదరాబాద్ నడిబొడ్డున పరేడ్ చేస్తాం. ముఖ్యమంత్రి గారిని కలుస్తాం. ఇన్ని వరకు గ్రామ పంచాయతీకి ఇచ్చిన పైసలు కేంద్ర ప్రభుత్వానియే. మళ్ళీ నేను మాట్లాడాలని ఏమంటారంటే కాంగ్రెస్ వాళ్ళు మీరే కొడతారు మీద మీడియా పరంగా. బీజేపీ ఏమి ఇచ్చింది, బీజేపీ ఏమి ఇచ్చింది, Bandi Sanjay ఏమి ఇచ్చిండు, Bandi Sanjay ఇచ్చిండు. మీరు ఏమి ఇచ్చారు ఇప్పుడు మేము చెప్పడానికి సిద్ధం కదా. ఇప్పుడు గెలిచిన మీ పార్టీ సర్పంచ్ ఉన్నారు, గెలిచిన వాళ్ళు అడగని చెప్తారు గ్రామ పంచాయతీ పైసలు ఎక్కడి నుంచి వచ్చినాయో. మాజీ సర్పంచ్ అని చెప్తారు. గ్రామాల్లో అభివృద్ధి జరిగేది కేంద్ర ప్రభుత్వ నిధులే. మీరు పుక్కడికి ఇస్తున్నా అంటారు ఒక మంత్రి, మేము ట్యాక్సీ కడతలేమా అంటున్నారు ఒక మంత్రి. మరి తెలంగాణ రాష్ట్ర ప్రజలు ట్యాక్సీ కడతలేరా రాష్ట్ర ప్రభుత్వానికి? మరి గ్రామాలు నిధులు ఎందుకు ఇస్తలేరు మీరు? గ్రామాలకు నిధులు గ్రామ పంచాయతీ దగ్గర మీరు పన్ను వసూలు చేస్తారు, ఇంటి పన్ను, నీళ్ల పన్ను అన్ని వసూలు చేస్తారు. కానీ గ్రామ పంచాయతీ మాత్రం నిధులు ఇయ్యరు. కేసీఆర్ అనే మూర్ఖుడు వేసిండు, కేంద్ర ప్రభుత్వం నిధులు ఇస్తే మొత్తం డైవర్ట్ చేసిండు. సర్పంచ్ చెప్పారు మొత్తం ఆ కోడేది పాస్వర్డ్ తీసుకొని మొత్తం ఎంత నీచుడు అంటే మూర్ఖుడు కేసీఆర్ అంటాడు. మొత్తం ఉన్న పైసా మొత్తం డైవర్ట్ చేసిండు సర్పంచ్లే. కాబట్టి ఇప్పుడు గ్రామాలలో పైసలు బడ్జెట్ ఇవ్వాలి, రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాల్సిందే. రెండు సంవత్సరాలు ఒక్క పైస ఇవ్వాలి. నెల రోజుల లోపల రాష్ట్ర ప్రభుత్వం విడుదల నిధులు విడుదల చేస్తా అని చెప్పి వెంటనే విడుదల చేయకుంటే హండ్రెడ్ పర్సెంట్ హైదరాబాద్ నడిబడ్డలో పరేడ్ చేస్తాం. ఈ కాంగ్రెస్ పార్టీ మెడలు వంచుతాం, ప్రజల లోపల తిరుగుబాటు ఏందో చూపెడతాము. ఇలా భారతీయ జనతా పార్టీ గెలిచిన సర్పంచులు, వార్డు మెంబర్లు, ఉప సర్పంచులు, దాంతోపాటు భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు దమ్మిందో పక్కా చూపెడతాం, చూపట్టి తీరుతాం హండ్రెడ్ పర్సెంట్. లేకుంటే మనం ఓన్లీ బీజేపీ అని మాట్లాడలేను, కాంగ్రెస్ పార్టీ సర్పంచులు ఇబ్బంది పడతారు రేపు.
కాంగ్రెస్ పార్టీ సర్పంచ్లు ఇబ్బంది పడతారు, బీఆర్ఎస్ పార్టీ సర్పంచులు ఇబ్బంది పడతారు బడ్జెట్ రాకుంటే. మేము కొట్లాడే కొట్లాడుకు పార్టీలకు అతీతంగా అన్ని పార్టీల సర్పంచ్లు మాత్రం కలిసి వస్తే మీ గ్రామానికి నిధులు వస్తాయి. దీన్ని గుర్తుంచుకోవాలి. కాబట్టి బీజేపీ సర్పంచ్లు అందరూ ఏం చేయాలి? మీరు కాంగ్రెస్ పార్టీ సర్పంచ్తో మాట్లాడండి, బీఆర్ఎస్ పార్టీ సర్పంచ్తో మాట్లాడండి. అన్న మనం కొట్టాడాలి, మనం కొట్టాడకుంటే మీ గ్రామానికి ఒక్క పైసా రాష్ట్ర ప్రభుత్వం ఇయ్యది, ఇయ్యకుంటే అభివృద్ధి జరగది. నేను మళ్ళీ చెప్తున్నానండి, ఈ వేదిక ద్వారా సర్పంచ్ చెప్తున్నా, ఒక్క పదిహేను రోజులు పదిహేను రోజులు గెలిచిన సంతోషం ఉంటాం మనం. సంక్రాంతి స్టార్ట్ అవుతుంది, ఇంట్లో అమ్మలక్కలా చేంజ్ చేస్తారు. ఏమే సర్పంచ్ సాబ్ ఇంటి కూడా ముగ్గాల రోడ్ ఏది అంటారు, అంటారు అన్నారా? నేను వేసిన ముగ్గు కావడం లైట్ లేవి అంటారు, అంటారు అన్నారా? రోడ్లు వేయాలి, లైట్లు వేయాలి, పైసలు ఎక్కడ ఉన్నాయి? గ్రామంలో పైసలు, పంచాయతీ పైసలు ఉన్నాయి, గ్రామ పంచాయతీలో రూపాయి లేదు. కాబట్టి ఇప్పుడు లొల్లి స్టార్ట్ అవుతుంది ఇక. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావాల్సిన బాధ్యత మన మీద ఉంది. కాబట్టి అన్ని పార్టీల సర్పంచులు మాతో కలిసి రండి. మీ గ్రామాలకు రాష్ట్ర ప్రభుత్వం మెడలు వంచి పైసలు ఇప్పించే బాధ్యతను ఇలా భారతీయ జనతా పార్టీ తీసుకుని చెప్పి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ, ఇప్పుడే మిమ్మల్ని ఎక్కువ బెదిరించే పని చేస్తామని భయపడి టెన్షన్ పడతారు. కాబట్టి మీరు గెలిచిన సంతోషంగా ఉన్నారు, మీరందరూ ధైర్యంగా ఉండండి. మీ అందరికీ సేవ చేసే బాధ్యత నాది. మీరు పోయి ప్రజలకు సేవ చేయాలి. ఎక్కడ పెద్ద పెద్ద హామీలు ఇచ్చే ప్రయత్నం చేయకండి, గర్వంతో ఉండకండి, నవ్వుకుంటా ప్రజలతోని కలుపుకోలుగా ఉండండి, అందరితో నవ్వుకుంటూ మాట్లాడండి, అందరికి సేవ చేసే ప్రయత్నం చేయండి. ఇట్లా మనందరం కలిసి ముందుగా ప్రయత్నం చేద్దాం. గెలిచిన సర్పంచ్లకు, వార్డు మెంబర్లకు, ఉప సర్పంచ్ అందరూ కూడా మరొక్కసారి హృదయపూర్వక అభినందన తెలియజేస్తూ, వాళ్ళ గెలుపు కోసం కష్టపడ్డ భారతీయ జనతా పార్టీ నాయకులకు, ప్రజల ఓటేసి గెలిపించిన ప్రజలకు, వాళ్ళ కుటుంబ సభ్యులకు, కార్యకర్తలందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, గెలిచిన వాళ్ళే కాదు, పోటీ చేసిన అందరూ కూడా గొప్పలే, వాళ్ళందరూ గట్టిగా సపోర్ట్ కొట్టాలి. పార్లమెంట్ లో నేను పార్లమెంట్ లో వెళ్ళి అమిత్ షా గారిని, నడ్డా గారిని సంతోషం కలిసి నేను పర్మిషన్ తీసుకున్నాను. సార్, నేను కరీంనగర్ పార్లమెంట్ లో సర్పంచ్ గెలిపించుకోవాలి, పార్టీ కోసం కార్యకర్తలు జెండా మోసి పనిచేసారు, జై జై అని కూడా తిరిగింది సార్, వాళ్ళ కోసం నేను పనిచేయాలని చెప్పి ఇప్పుడు నేను ఏం కష్టపడ్డానో, ఏ విధంగా ఇబ్బంది పడ్డానో ఈ మీడియా ముందు చెప్తే నా అయితే నాకు చెప్పలేను కూడా. ఏం చేస్తామో శాంతికుమార్ గారు తెలుసు, మనోహర్ రెడ్డి గారు తెలుసు, మోహన్ రెడ్డి తెలుసు, ఎట్లా కష్టపడము, ఏం చేస్తామని. ఏ కష్టమైనా ఏ ఇబ్బంది అయినా కూడా నేను మిమ్మల్ని నాకు చేతన విధంగా చేతనైన విధంగా మీకు సహకరించే ప్రయత్నం చేసిన. కొన్ని కొన్ని గ్రామాలలో సర్పంచ్ నామినేషన్ వేయడానికి కూడా మన కార్యకర్తల పైసలు, నామినేషన్ వేయడానికి పైసలు కార్యకర్తల దగ్గర. అటువంటి కార్యకర్తలు కూడా నామినేషన్ పైసలు కూడా మనం ఇయ్యాల్సిన పరిస్థితి వచ్చిందంటే ఇలా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు ఏ స్థాయిలో అర్థం చేసుకోవాలి. అంత కష్టంగా ఉన్నాం మనం. మనకి ఎప్పుడు అధికారం రాలే.
కాంగ్రెస్ పార్టీ అధికారం ఉంది, పొట్టుపొట్టు పైసలు పంచారు. బీఆర్ఎస్ పార్టీ అధికారంలో పొట్టు పొట్టు పైసలు సంపాదించారు. వాళ్ళు పైసలు పెట్టి గెలిచారు చాలా ప్రాంతాల్లో, చాలా అంతటా కాదు చాలా ప్రాంతాల్లో. కానీ మన కార్యకర్తలకు నామినేషన్ వేద్దామంటే కూడా పైసలు లేని స్థితిలో ఉన్నారు. అందుకే వాళ్ళ వాళ్ళందరూ కూడా నామినేషన్ వేసినటువంటి ప్రతి వార్డు మెంబర్ కానీ, సర్పంచ్ కానీ, ఉప సర్పంచ్ కానీ, నామినేషన్ వేసినటువంటి ప్రతి భారతీయ జనతా పార్టీ కార్యకర్తకు, నాయకులు అందరూ కూడా నిజంగా హ్యాట్స్ ఆఫ్ వాళ్ళందరూ కూడా. భారతీయ జనతా పార్టీ ఏందో చూపెట్టారు. ఐదు వందలకు పైగా గ్రామ పంచాయతీలో మనం పోటీ చేస్తాం. పోటీ చేసినటువంటి ఓడిపోయిన వాళ్ళందరూ కూడా నాకు సర్పంచులు వాళ్ళే. ఓడిపోయిన సర్పంచులు అందరూ కూడా అభ్యర్థులు ఉన్నారు, వాళ్ళందరూ సర్పంచులే. వాళ్ళతో సాయం చేస్తా నేను. వాళ్ళే సర్పంచులకు, వాళ్ళే వార్డు మెంబర్లు, వాళ్ళే ఉప సర్పంచులు. ఎక్కడ నారాజు కావద్దు. ఇది కాకుంటే ఇంకోటి వస్తుంది, ఇంకొకరు సాయం చేస్తాం మనం. పార్టీ బాధ్యతలు వస్తాయి. ఓడిపోయిన వాడు నారాజు, ఓడిపోయిన వాడు తిరిగాలి గ్రామంలో, అందరు కలవాలి, ప్రజలు కలవాలి, ఓట్లు వేసిన కృతజ్ఞతలు చెప్పాలి, అందరు కలిసి ప్రయత్నం చేయాలి. ఇది మీరందరూ కష్టపడి మీరు గెలిచిండ్రు, నిద్ర ఆహారాలు మాని పనిచేసిండ్రు. మీ గ్రామంలో మేము ఓడగొట్టడానికి చాలా మంది ప్రయత్నం చేసిండ్రు. ఈ పోటీ పడి మీరు కష్టపడి గెలిచిండ్రు కాబట్టి ఆ గెలుపును మీరు స్ఫూర్తిగా తీసుకొని ప్రజలు ఏ విశ్వాసం నమ్మకంతో మీరు గెలిపించారో దాన్ని దృష్టిలో ఉంచుకొని మీరు ప్రజలకు సేవ చేయడానికి ముందుకు రావాల్సిందిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ మళ్ళొకసారి చెప్తున్నా, మీ ప్రవర్తనలో ఎలాంటి మార్పు ఉండొద్దు. మంచి ప్రవర్తనతోని మీరు వ్యవహరించాలి. దీన్ని పదే పదే ఎందుకు చెప్తున్నా అంటే నేను చాలా సందర్భాలు చూస్తూ ఉంటాను. నేను గెలిచాకనే మాట, వ్యవహార శైలి, ఫేస్ రీడింగ్ అంతా మారిపోతాయి అన్ని. ఇది అట్లా ఉండకుండా అందరు గౌరవంగా సంస్కారంగా మీరు ముందుకు పోయే ప్రయత్నం చేయండి. మీ గ్రామాలను ఆదుకునే బాధ్యత, మీ గ్రామాలను అభివృద్ధి చేసే బాధ్యత తప్పకుండా నేను తీసుకుంటా, మీకు అండగా ఉంటా అని చెప్పి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ ముగిస్తాను. భారత్ మాతాకి.